Hey guys, welcome back one more video. ఇక్కడికి మేము ఇడ్లీ అండ్ సాంబార్ తినడానికి వచ్చాం అనమాట. చాలా ఫేమస్ ఇక్కడ ఈ హోటల్లో ఇడ్లీ. ఇది వచ్చేసి నార్త్ ఇండియన్ రెస్టారెంటే, కానీ సౌత్ ఇండియన్ ఇడ్లీ సాంబార్ ఫేమస్ అనమాట ఈ హోటల్లో. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఎవరైనా మస్కట్లో ఉన్నోళ్ళు ట్రై చేయండి ఈ హోటల్లో, చాలా బాగుంటుంది. ఇంకా సాంబార్ వచ్చేసి అసలు ఎంత బాగుంటుందో, ఘాటుగా, అసలు స్పైసీగా చాలా బాగుంటుంది. సేమ్ మన ఆంధ్ర స్టైల్లో ఉన్నట్లే ఉంటుంది, అంత ఘాటుగా చాలా బాగుంటుంది. కోల్డ్ కఫ్ ఉంది మాకు ఆ టైంలో, అది రిలీఫ్ అవుతుంది అని చెప్పి తినడానికి వచ్చాం అనమాట ఇక్కడికి. ఆ దెబ్బకి మనకి గొంతు కూడా క్లియర్ అయిపోతుంది, అంత స్పైసీగా అంత టేస్టీగా ఉంటుంది. వేడి వేడిగా ఇస్తారు ఇడ్లీ సాంబార్. ఆ వేడి వేడిగా తింటే మన గొంతు కూడా చాలా క్లియర్ అయిపోద్ది అనమాట, అంత రీఫ్రెష్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఇలా 2 ఇడ్లీలు ఇస్తారు ఒక ప్లేట్కి. ఆ 2 ఇడ్లీ తినేసరికి మన పొట్ట నిండిపోద్ది అనమాట, అంత బాగుంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. మా అమ్మాయికి అయితే ఎక్కువైంది, అది తినలేక అల్లాడింది పాపం. హాఫ్ ఇడ్లీ తినేసరికి ఆమె పని అయిపోయింది అనమాట. నాకొద్దు అంటుంది. సర్లే కొంచెం తిను అని చెప్పి ట్రై చేయమ్మా అని చెప్పి చెప్తున్నాను. ఇంక ఇక్కడే వెళ్ళేటప్పుడు పాన్ లాగా ఉంటుంది అనమాట. మన ఇండియాలో మనం పాన్ ఎలా తింటామో కిల్లి అంటాం చూడు, ఆ టైప్లో ఉంటాయి ఇవి. చాక్లెట్స్ లాగా చాలా టేస్టీగా ఉంటాయి. That's it for video. Bye bye. Thank you for watching.